Naveen అన్న ఫ్యామిలీ గురించి మీరు ఏమనుకుంటున్నారు?
నవీన్ అన్న ఫ్యామిలీ అంటే he is an well literated, he has got a lot of in political knowledge and social welfare. Social welfare, the basic point is social welfare. ప్రజలకి నేను న్యాయం చేయాలి, ప్రజలకి నేను నాకు తోచిన సహాయం నేను చేయాలి అని ఉద్దేశంతో ఆయన గారు ఈరోజు ఎమ్మెల్యే టికెట్ పొందడం జరిగింది. ఆ ఎమ్మెల్యే టికెట్ ఖచ్చితంగా గెలుస్తానని మా యొక్క ప్రగాఢ విశ్వాసం. ఫ్రమ్ రహమత్ నగర్ వీడియో గల్లీ. My name is Mohan Raj. I'm not, నేను భయపడతలేను. I'm talking Yousufguda చౌరస్తా, యూసఫ్గూడ చౌరస్తా నుంచి మాట్లాడుతున్నా. I do stay in video gully, that's it. నేను నవీన్ యాదవ్ గురించి నేను మాట్లాడుతున్నా అంటే క్రాస్ మాట్లాడితే, అపోజిషన్ పార్టీ ఏమైనా మాట్లాడినా కూడా నాకు ఎలాంటి భయం లేదు. I'm going to support to Naveen Yadav గారు. అందరు అనుకుంటున్నారు is an rowdy sheeter. ఏం చూసినావు నువ్వు? Where you are got and proof? Proof చూపెట్టు, అప్పుడు మేము మాట్లాడతాం. మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం నవీన్ గారిని. Is an well literated, is an nice going candidate, is an social service candidate. Yeah, thank you, thank you for the media, that's it.